Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 14వ తేదీ 1వ నెల 25వ సంవత్సరంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరం చేరి ఏకోజాములో అందిన ఆహారాన్ని ధ్యానం చేసుకోవడానికి, భుజించడానికి ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి, సంవత్సరమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, అందిన ఆహారంలో మనము పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక ధారావాహిక పరలోక గీతం గురించి ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ పరలోక గీతం, ఈ పరమగీత ప్రసంగ వాహిని రచించినది సల్మాన్, జ్ఞాని అయిన సల్మాన్ మహారాజు, దావీదు కుమారుడు. ప్రియులరా, చాలా జాగ్రత్తగా వినండి. అనుదినము ఈ పరమగీత ప్రసంగ వాహినిలో ఆత్మదేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా అనేకమైన నిగూఢ సత్యాలు, ఆత్మీయ సత్యాలను ప్రభువు మాట్లాడతాడు. ప్రియులారా, ఒక నోట్సు పెన్ను పెట్టుకొని దీన్ని నోట్ చేసుకోండి. చాలా ఇంపార్టెంట్ విషయాలు మనకు చెప్పబడుతూ ఉన్నాయి. వాటిని మనము ఇతరులకు చెప్పడానికి, ధ్యానం చేయడానికి దోహదపడతాయి. కాబట్టి ప్రియులారా, ఈ పరమగీత ప్రసంగ వాహినిలో ఇంట్రడక్షన్ అయిపోయిన తర్వాత 1వ అధ్యాయం 1వ వచనములో సొలొమోన్ మహారాజు రచించిన పరమగీతము, సొలొమోన్ రచించిన పరమగీతము అని ఉన్నది కదా. కాబట్టి సొలొమోన్ గురించి మనము తెలుసుకుంటూ ఉన్నాం. ఆయన సమాధానముతో నింపబడిన వాడు అని అర్థం సొలొమోను అంటే. సరే ప్రియులారా, 1వ రాజు గ్రంథం 2వ అధ్యాయంలో దావీదు మహారాజు సొలొమోనును పిలిచి తన అవసాన కాలంలో ఇక మరణమయ్యపోయే పరిస్థితుల్లో ఆయనతో మాట్లాడుతూ ఉంటాడు. ఈ 2వ అధ్యాయం 11, 12 వచనాలు ఒకసారి మనం ధ్యానం చేసుకుంటే, చదువుకుంటే, దావీదయ్య 40 సంవత్సరాలు 11వ వచనంలో రాయబడి ఉంది. 1వ రాజుల గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనంలో 40 సంవత్సరాలు తన యొక్క రాజుగా ఆయన ఏలాడు. హెబ్రోన్ను రాజధానిగా చేసుకొని 7 సంవత్సరాలు, యెరూషలేమును రాజధానిగా చేసుకొని 33 సంవత్సరములు ఆయన ఏలాడు. అలాగే ప్రియులారా 12వ వచనంలో రాయబడి ఉంది. ఇక్కడ అప్పుడు సొలొమోను తన తండ్రి అయిన దావీదు సింహాసనము మీద ఆసీనుడాయెను. ఇక్కడి నుంచి సొలొమోను మహారాజుగా మారి తన తండ్రి అయిన దావీదు సింహాసనము మీద ఆయన ఆసీనుడై ఆయన రాజ్య పరిపాలన ప్రారంభించాడు. బైబిల్లో రాయబడి ఉండే మాట ప్రియులారా చాలా చక్కగా ఉంది. అతని రాజ్యము నిలుకడగా స్థిరపరచబడెను. ఆయన రాజ్యం అట నిలకడగా స్థిరపరచబడిందంట. హల్లెలూయా. స్థిరపరచబడాలి. ఎవరి చేత? దేవుని చేత స్థిరపరచబడాలి. ఒక నిలకడ అవసరం. పెద్దోళ్ళు అంటారు, అరే నిలుపు నిదానం అవసరంరా, ఏందిరా ఆ పరుగేందిరా, ఆ స్పీడ్ ఏందిరా. ప్రతి పనిలో నిలుపు నిదానం. నిలుపు నిదానం అంటే ఒక పని చేసేటప్పుడు ఆలోచించి కొంచెం నిదానంగా పని చేయరా అని అంటారు. నిజమే. ఇక్కడ నిలకడగా స్థిరపరచడం అంటే అది ఒక ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా, దేవుని ద్వారా మాత్రమే జరుగుతుంది ప్రియులారా. ఈ లోకంలో నిలకడ లేని జీవితాలు అనేకం ఉన్నాయి. ముఖ్యంగా యవన బిడ్డలు నిలకడ లేక, తమ మనస్సును తమ స్వాధీనంలో ఉంచుకొనలేక అనేక రకాలైన స్తోత్ర అనేక రకాలైన వ్యసనాలకు బానిసలైపోతూ ఉన్నారు. తాము అనుకున్న గోలును చేరలేకపోతూ ఉన్నారు. తాము ఏదైతే చదువుతున్నారో దాంట్లో విజయం సాధించలేకపోతూ ఉన్నారు. What is the reason? ఎందువల్ల అంటే వాళ్ళలో నిలకడలేదు. అనేక మంది రాజులు వచ్చారు. సౌలు మహారాజు వచ్చాడు, ఆయన 40 సంవత్సరాలు పరిపాలించాడు. కానీ నిలకడలేని పరిపాలన, స్థిరము లేని పరిపాలన, అశాంతి. ఆయనకే లేదు స్థిరం, ఆయనకే లేదు సమాధానం. ఆయనే రాజుగా ఉండి కూడా దురాత్మల చేత పీడింపబడుతూ ఆయన పరిస్థితి మహాఘోరంగా ఉండింది. కారణం దేవుని కృపను నుండి తొలగిపోవడము. కాబట్టి ప్రియులారా, అతని రాజ్యము నిలుకడగా స్థిరపరచబడెను. నీ బ్రతుకు, నీ జీవితము, నీ సాక్ష్యము నిలకడగా స్థిరపరచబడాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అది ఎవరు చేయాలి అంటే దేవుడే చేయాలి. నువ్వు చేయలేవు, నువ్వు స్థిరపరచబడలేవు, నీ వల్ల కాని పని అది. నీకు నిలకడగలిగిన స్థిరత్వమైన జీవితం దయచేయాలంటే అది ప్రభు వల్ల మాత్రమే అవుతుంది. ఇక్కడ ఎవరు చేశారు ఆ పని? అతని రాజ్యము నిలుకడగా స్థిరపరచబడెను. అప్పుడు సొలొమోను తన తండ్రి అయిన దావీదు సింహాసనం మీద ఆసీనుడాయెను. అతని రాజ్యము నిలుకడగా స్థిరపరచబడెను. ఇంత గొప్ప ఆశీర్వాదాన్ని ప్రారంభంలోనే సొలొమోను పొందాడు. మీరు గమనం చేయండి ప్రియులారా. ఒక స్థిరమైన జీవితం దేవుని యందే ఉన్నది. అది దేవుడు మాత్రమే చేయగలడు. లోకంలో మరి ఎవ్వరు కూడా నీకు స్థిరమైన జీవితాన్ని, నిలకడగలిగిన జీవితాన్ని ఇవ్వలేరు. ఈ లోకమే అస్థిరమైనదండి, నిలకడలేనిది లోకం. సాతానుగాడి మనసే నిలకడలేనిది. వాడు అటు ఇటు భూమి మీద సంచారం చేసే మనస్తత్వం వాడిది. వాడు ఒక దగ్గరుండి కుదురుగా కూర్చునే రకం కాదు. భూ సంచారం చేసే వ్యవహారం. కొందరు చూడండి, అసలు ఒక కాలు ఒక దగ్గర పెట్టరు, ఒక దగ్గర కూర్చోరు. అటు ఇటు అటు ఇటు అటు ఇటు రౌండ్లు కొడతానే ఉంటారు. ఆ ఇంటికి ఈ ఇంటికి ఈ ఇంటికి ఆ ఇంటికి ఆ ఇంటికి. కారణం ఎందుకంటే నిలకడలేదు.
ఆయనకి అన్ని విషయాలు కావాలా, ఆ తల్లికి అన్ని విషయాలు కావాలా? అసలు ఆ కుటుంబంలో ఏం జరిగిందో నీకెందుకు? ఆహా, నిద్ర పట్టదు, కడుపులో మంట, ఆకలి కాదు, కడుపు పోద్ది. తెలుసుకోవాలా, మళ్ళా దానికి ఇంక 10 మందికి చెప్పాలా. అది సాతాను బుద్ధండి. వాడు లోక సంచారం. దేవుడు అడుగుతాడు, అదే బాబు ఎక్కడి నుంచి వచ్చారు? నేను లోక సంచారం చేస్తూ వచ్చానయ్యా. నీ బతుకే అదిలే, ఎందుకంటే నువ్వు నిలకడలేనివాడివి కదా. నిలకడ ఉంటే పరలోక రాజ్యంలోనే ఉండకపోయావా? నిలకడలేని జీవితము. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మాత్రమే నిలుకడగలిగిన జీవితము నీకు ఇచ్చి నిన్ను స్థిరపరచును. సొలొమోను రాజ్యాన్ని దేవుడు ఆ విధంగా నిలకడగా స్థిరపరిచాడు. తర్వాత 3వ అధ్యాయం, 1వ రాజుల గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనంలో ఫరో కుమార్తెను వివాహం చేసుకున్నాడు. ఏమండి, ఫరో కుమార్తెను వివాహం చేసుకొని రాణిగా తీసుకొచ్చాడు. పిల్లరా, ఆ దినాలలో దేవుని ఆరాధించడానికి మందిరం లేదు. ఇజ్రాయేలీలు ఉన్నత స్థలములందు వెళ్ళి దేవునికి బలి అర్పించి వచ్చేవారు. మరి ఈయన రాజు అయిన తర్వాత సల్మాన్ మహారాజు కూడా బలి అర్పించాలి కాబట్టి 3వ అధ్యాయం 4వ వచనం చదవండి, 1వ రాజుల గ్రంథము. గిబియోను ఒక ముఖ్యమైన ఉన్నత స్థలం ఉండింది గిబియోన్లో. గనుక బలులు అర్పించుటకు రాజు అక్కడికి పోయి ఆ బలిపీఠం మీద 1000 దహన బలులు అర్పించెను. హల్లెలూయా. ఏమండి, రాజు అయినంత మాత్రాన దేవుని యందు భయభక్తులు మర్చిపోకూడదు, దేవుని ఆరాధించడం మర్చిపోకూడదు. చాలామంది ఈ లోకంలో దేవుడు నీకు ఒక స్థాయి ఇచ్చిన తర్వాత, ప్రభువు నిన్ను ఆశీర్వదించిన తర్వాత దేవుని ఆరాధించడం మర్చిపోతారు, దేవుని ఆలయానికి రావడం మర్చిపోతారు, దైవదాసుని సందర్శించడం మర్చిపోతారు, దేవుని వాక్యం చదవడం మర్చిపోతారు. కారణం ఏంటంటే నాకు బిజీ లైఫ్ అంటారు, I'm the grade 1 officer అంటారు, రెస్ట్ లేదంటారు, ఓ యాళ్ళలేని నావిగేషన్స్ ఉంటాయి, నా ఎంగేజ్మెంట్స్ చాలా ఉంటాయండి. అరే బాబు, ఎన్ని ఎంగేజ్మెంట్స్ ఉన్నా ఏసైతో ఎంగేజ్మెంట్ లేకపోతే కట్ అయిపోతావు.
1000 దహన బలులు అర్పించాడు ఆ ఉన్నత స్థలమందు, గిబియోను అనే ముఖ్యమైన ఉన్నత స్థలమందు. రాజు అక్కడికి వెళ్ళాడు, ఆయనే అర్పించాడు. అది దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే జీవన విధానం. కాబట్టి సొలొమోను జీవితము ప్రియులరా, ఆయన జీవితాన్ని బట్టి ఇంకా మనం చాలా మంచి ఆత్మీయ సత్యాలను మనం నేర్చుకోవాలి. అలాంటి కృపలో నా ప్రభు మనల్ని నడిపించును గాక. అనుదినము సొలొమోను జీవితాన్ని బట్టి మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. అవి నేర్చుకుందాము గాక. Praise the lord. ప్రియులరా, దేవుడు ఈ వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. రేపటి దినము మనం మరలా అందిన ఆహారాన్ని ధ్యానం చేసుకుందాం. ఈ బుధవారం రోజు బైబిల్ స్టడీ ఉంది కదా, బైబిల్ స్టడీలో సవివరంగా మనము పరమగీత ప్రసంగ వాహిని పోయిన బుధవారం ఎక్కడైతే ఆపేసామో అక్కడి నుంచి కంటిన్యూషన్ చేద్దాం. ఈ అందిన ఆహారాన్ని వినే వ్యూవర్స్ కూడా ఈ బైబిల్ స్టడీ కూడా అప్లోడ్ చేయబడుతుంది షెపర్డ్ మినిస్ట్రీలో. దాన్ని విని దాన్ని నోట్ చేసుకోండి. అక్కడ కొంచెం కొంచెం డీప్గా ఎక్కువగా సంఘంలో చెప్పబడుతుంది కాబట్టి. హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా అదేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా. స్తోత్రం.